జై శ్రీరామ్. మనకు ఆరాధ్య దైవమైనటువంటి రామచంద్రుడు యొక్క ప్రతిష్టా మహోత్సవం సందర్భంగా ఈ రోజున అక్షంతల పంపిణీ కార్యక్రమం జరిగింది. అయోధ్యలో ఇరవై రెండో తారీఖు నాడు ప్రతిష్టా మహోత్సవం జరుగుతుంది. ఆనాడు త్రేతాయుగంలో రామచంద్ర ప్రభువు మానవ రూపంలో వచ్చి మనందరినీ కూడా రక్షించాడు. ఈరోజు కలియుగంలో అర్చావతార మూర్తిగా తాను జన్మించినటువంటి అయోధ్య నగరంలో న్యాయబద్ధంగా చట్టబద్ధంగా విజయం సాధించి ఈరోజు భవ్యమైనటువంటి రామమందిరం నిర్మాణం జరుపుకొని దాంట్లో బాల రామునిగా ప్రతిష్టా మహోత్సవం జరుగుతుంది. ఈ సందర్భంగా మన siddipet పట్టణంలోనే కాకుండా భారతదేశం అంతా కూడా అయోధ్య నగరిలో జరుగుతున్నటువంటి ప్రతిష్టా మహోత్సవం ప్రతి ఒక్కరికి కూడా రామచంద్రుడు యొక్క ఆశీర్వాదం ఉండాలని చెప్పి అక్షంతల పంపిణీ కార్యక్రమం చేశారు. ఆ అక్షంతలను ఈ రోజున siddipet పట్టణంలో పంపిణీ చేయడం జరిగింది. ఆ అక్షంతలను ప్రతి ఒక్కరూ కూడా పూజా మందిరంలో ఉంచుకొని ఇరవై రెండవ తారీఖు నాడు భవ్యమైనటువంటి ముహూర్తంలో జరిగే ప్రతిష్టా మహోత్సవాన్ని వీక్షించి ఆ అక్షంతలు ప్రతి ఒక్కరు కూడా తన శిరస్సుపై జల్లుకొని రామచంద్రుని యొక్క ఆశీర్వాదం పొందాలని ప్రార్థిస్తున్నాం. అట్లాగే మిగిలిన అక్షంతలను కూడా పూజా మందిరంలో ఉంచుకొని మన ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా అక్షంతలను కలుపుకోవాలి. మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకు జన్మదినం వచ్చినప్పుడు స్వామివారి యొక్క ఆశీర్వాదం అక్షంతల ద్వారా పొందాలి. కాబట్టి అక్షంతలు అందరూ కూడా స్వీకరించి మన ఇంట్లో జరిగే శుభకార్యాల్లో అక్షంతలు కలుపుకొని ఉంచుకోవాలని చెప్పి చెప్తున్నాం. అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ సందర్భంగా ప్రతి పట్టణంలో, ప్రతి నగరంలో, ప్రతి గ్రామంలో దేవాలయాల వద్ద అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ విధంగా గణేష్ నగర్ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో ఆ రోజున సంక్షేప రామాయణ రామ మూల మంత్ర హవనం కార్యక్రమం జరుగుతుంది. అందరికి కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా అక్కడ అయోధ్యలో జరిగేటువంటి ప్రతిష్టా మహోత్సవాన్ని వీక్షించేందుకు ఎల్ఈడి ఏర్పాటు చేయడం జరిగింది. అంటే పెద్ద టీవీ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా అక్కడ ప్రతిష్టా మహోత్సవాన్ని వీక్షించి ఆ రాముని యొక్క ఆశీర్వాదం పొందాలి. సంక్షేప రామాయణం అంటే మనం రామాయణం పారాయణం చేసినటువంటి పుణ్యం కలుగుతుంది కాబట్టి ఆ రోజు సంక్షేప రామాయణం హోమం ఏర్పాటు చేశాము. ఆ హోమంలో దర్శించి తరించి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పి ప్రార్థిస్తున్నాం. ఆ రోజు సాయంత్రం ఐదు గంటలకు ప్రతి ఒక్కరు కూడా ఆ రామునికి మన యొక్క అంటే ప్రతిష్ట జరిగినటువంటి రోజున ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఐదు దీపాలు సాయంత్రం పూట ఇంటి ముందు ఐదు దీపాలు వెలిగించి ఆ స్వామివారిని దర్శించి తరించాలని చెప్పి ప్రార్థిస్తున్నాం.
జై శ్రీరామ్. ఈరోజు మరి అయోధ్యలో ఏర్పాటు చేస్తున్నటువంటి ఇరవై రెండవ తారీఖు రోజు అయోధ్యలో ఏర్పాటు చేస్తున్నటువంటి బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా మరి అక్కడి నుంచి వచ్చినటువంటి పవిత్రమైనటువంటి అక్షంతలను మరి సిద్దిపేటలో వార్డు వార్డులో కూడా పంచడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళి రాముని దర్శనం చే చేసుకోలేకపోతాం, ఆ రోజు మనం అక్కడికి చేరుకోలేకపోతాం. కాబట్టి అక్కడి నుండి అక్షంతలను శ్రీ రామ ట్రస్ట్ ద్వారా, అయోధ్య రామ ట్రస్ట్ ద్వారా వారు అక్షంతలను పంపిణీ చేసి, మీరు ఇక్కడికి రాకున్నా సరే కానీ ఆ రాముడు మీ వెన్నంటే ఉంటాడు అని దానికి అనుగుణంగా ఈ అక్షంతలను మరి ఈరోజు ఇరవై ఆరో వార్డులో పంచడం జరుగుతుంది ఇంటింట. ఈ అక్షంతలను అందరూ కూడా మంగళహారతితో స్వాగతం పలుకుతూ ప్రతి ఒక్కరు కూడా అక్షంతలను స్వీకరించడం జరుగుతుంది. మన గణేష్ నగర్ అయ్యగారి రమణ పంతులు గారి ఆధ్వర్యంలో అందరూ కూడా వాళ్ళు కూడా పవిత్రంగా ఇండ్లన్నీ కడుక్కొని కూడా వాళ్ళకు ఒక రోజు ముందు చెప్పడంతో అందరూ కూడా అక్షంతలను తీసుకొని వాళ్ళు కూడా పవిత్రంగా భావిస్తున్నారు. భారతదేశం అంటేనే సర్వ మతాలకు, సంస్కృతికి, మరి సాంప్రదాయాలకు ఒక గుర్తింపు. ప్రపంచమంతటా కూడా భారతదేశం ఇప్పుడు ఇండియా అనేది అభివృద్ధిలో చాలా దూసుకుపోతుంది. అందులో భాగంగానే ఈ మన సంస్కృతిని, సాంప్రదాయాలను కూడా మనం గౌరవించుకోవాలి. ప్రతి ఒక్కరు అందులో బాగా భాగస్వాములు కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ తీసుకున్న అక్షంతలను ఇరవై రెండవ తారీఖు రోజు సాయంత్రం ఐదు గంటలకు అక్కడ మరి బాలరాముడు ప్రతిష్ట పూర్తి కాగానే మనందరం కూడా ఐదు దీపాంతలు వెలిగించుకొని ఈ అక్షంతలను మరి ఇంట్లో ఉన్న వారందరూ కూడా తల మీద చల్లుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మన గుడి అయ్యగారు, హనుమాన్ టెంపుల్ అయ్యగారు రమణ పంతులు చెప్పడం జరిగింది. కాబట్టి అందరం కూడా ఇందులో భాగస్వాములై ఇరవై రెండవ తారీఖు రోజు అందరూ కూడా పాల్గొని అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆ రాముని కృపకు పాత్రులు కాగలరని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరినీ కూడా ప్రార్థించడం జరుగుతుంది.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.